హాయ్ అండి, చాలామంది మన వీడియోస్ చూసి ఏ వీడియోస్ ఎలా చేస్తున్నారో అడుగుతున్నారండి. చూడండి, రెండు డెమో వీడియోస్ చూపిస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో ఎలా ఉందండి చెప్పండి. మీరైతే వీడియోస్ ఎలా క్రియేట్ చేయాలని తెలుసుకోవచ్చు ఏఐ వీడియోస్.
పక్కింటి ఆవిడికి తోడు కావాలంట, ఎల్లొస్తా మరి. అప్పడాల కర్ర ఇరుగుద్ది. తోడు అడిగింది పాలల్లోకి మిమ్మల్ని కాదు, లోపలికి వెళ్ళు. డూడి డూడి డమ్ డమ్ డూడి డూడి డమ్ డూడి డూడి డమ్ డమ్ డూడి డూడి డమ్.
చూశారు కదా ఈ వీడియోస్.
డూడి డూడి డమ్ డమ్ డూడి డూడి డమ్ డూడి డూడి డమ్ డమ్ డూడి డూడి డమ్.
ఈ వీడియోస్ అనేవి నేనైతే డైరెక్ట్గా క్రోమ్లోనే చేశానండి. చూసుకోవచ్చు మీరు. డైరెక్ట్గా క్రోమ్ ఓపెన్ చేసి మీరు దేంట్లో ఫ్లో అని కొట్టండి, ఎఫ్ఎల్ఓడబ్ల్యూ అని కొడితే మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, గూగుల్ ల్యాబ్స్లో ఫ్లో అని ఉంది కదండి, దాన్ని ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ అవుతుంది. మీరు కొత్త కస్టమర్ అయితే మీ గూగుల్తో లాగిన్ అవ్వండి. మీరు పాత కస్టమర్ అయితే డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది. ఇగో నాకు ఓపెన్ అయినట్టు ఇగో న్యూ ప్రాజెక్ట్ చూడండి. నా డైరెక్ట్గా నాకు ఇంతకుముందు మెయిల్ ఇచ్చాను కాబట్టి చూడండి అక్కడ పి అని వస్తుంది, అది నా మెయిల్ ఐడి. న్యూ ప్రాజెక్ట్ మీద క్రియేట్ క్లిక్ చేసి నేను ఫస్ట్ది అయితే మనము ఫస్ట్ వీడియో చూసాం కదండి. అంటే ఏదైనా మన ఒక మ్యాటర్ ఉంటే ఆ మ్యాటర్కి తగ్గట్టు వీడియో చేయడం అండి. దీనికి తగ్గట్టు అది మీ ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్గా ఇమేజ్ గూగుల్ నుంచైనా తీసుకొని పెట్టుకోవచ్చు అండి. ఎవరి ఇమేజ్తోనైనా క్రియేట్ చేసుకోవచ్చు వీడియో. మీరు డైరెక్ట్గా ఫేస్ చూపించలేని వాళ్ళైతే ఇది చేసుకోవచ్చు. ఫ్రేమ్లెస్ వీడియో అనేది క్లిక్ చేయండి. ఫ్రేమ్లెస్ ఫ్రేమ్స్ టు వీడియో దీన్ని క్లిక్ చేసి అంటే ఎన్ని ఫ్రేమ్స్ అయినా మీకు చేసుకోవచ్చండి. ఒక ఫ్రేమ్ అయితే ఎయిట్ మినిట్స్ ఎయిట్ సెకండ్స్ అయితే వస్తుంది. ఇలా ఎయిట్ వన్ ఎయిట్ సెకండ్స్ వచ్చిన ఫ్రేమ్స్ అన్నీ కలిపేసి ఒక వీడియో క్రియేట్ చేసుకోవాలి మీరు. అది మీరు డైరెక్ట్గా ఒక్క ఫ్రేమ్ తీసుకొని డౌన్లోడ్ చేసుకొని మీరు వేరే యాప్లో అయితే చేసుకోవచ్చు, లేదనుకుంటే డైరెక్ట్గా దీంట్లోనైనా చేసుకోవచ్చండి. మీరు దీంట్లో ఒక్కొక్కటి క్రియేట్ చేసుకొని బయట చేసుకోవడం అయితే బెస్ట్. చూడండి, ఇలా నేనైతే నా ఫోటోని తీసుకుంటున్నాను. నేనైతే వీడియో క్రియేట్ చేసి చూపిస్తున్నాను. ఇదిగో నా ఫోటో తీసుకున్నాను. దీని ఆటోగ్రాఫ్ అక్కడ ఉంటుందండి, ఆటోగ్రాఫ్ పెట్టేస్తే అదే తీసుకుంటుంది మొత్తం. చూడండి, ఇక్కడ మీకు టెక్స్ట్ ఇవ్వాలండి. అంటే మీకు ఏం మ్యాటర్తో వీడియో కావాలండి ఆ మ్యాటర్ టెక్స్ట్ ఇవ్వాలండి. నేను డిటిహెచ్ టెక్నీషియన్ కాబట్టి నా డిటిహెచ్ ఛానల్లో నేను ఆల్ డిటిహెచ్ రీఛార్జ్లు, అదేవిధంగా కొత్త డిటిహెచ్ ఆఫర్స్ అన్నీ చెప్తుంటాను. ఎవరికైనా రీఛార్జ్లు కావాలన్నా కొత్త డిష్లు కావాలన్నా నా నెంబర్ నేను సంప్రదించవచ్చండి. దానికి సంబంధించిన మ్యాటర్ అయితే నేను కొడుతున్నాను. Krishna D T H service Sun Direct new D T H offer మూడు వేల ఆరు వందల రూపాయలు. చూసారు కదా, ఇది మ్యాటర్ అండి.
మీ ఇష్టం అండి, మీకు నచ్చిన మ్యాటర్ ఏదైనా కొట్టుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఒక బుక్ ఉన్నా ఆ బుక్ను ఫోటో తీసేసి మీరు మీ ఫోటో పెడితే ఆ ఫోటోకి ఆ ఫోటో అంటే మీకు ఎన్ని ఎన్ని క్యారెక్టర్ కావాలంటే అన్ని ఫొటోస్ పెట్టేసి అన్ని క్యారెక్టర్స్ అన్ని పర్సన్స్ పేర్లు ఇచ్చేసి మీరు తగ్గట్టుగా మీరు పెట్టుకోవచ్చండి. నేను ఈ సైజులో పదహారు ఇష్ట ఎనిమిది యూట్యూబ్ thumbnail సైజుల్లో నాకు కావాలి కాబట్టి ఆ సైజుని అయితే కొట్టేశానండి. మీకు ఇష్టం వచ్చిన సైజు మీరు కొట్టుకొని వీడియో క్రియేట్ చేసుకోవచ్చు. క్రియేట్ అని కొడితే వీడియో క్రియేట్ అయిపోతుందండి. ఇది మీ ఇష్టము, ఇది ఫ్రీ అండి. చాలా ఏఐ టూల్స్ అన్నీ అమౌంట్లేనండి, ఎందుకంటే ఇంతకుముందు ఫ్రీ ఉండేవి, ఇప్పుడు చాలా ఏఐ ట్రెండింగ్ కాబట్టి ఈ అమౌంట్లు అయితే తీసుకుంటున్నాయి. నేను ఇప్పుడు చెప్పబోయే ఈ ఫ్లో అనేది మాత్రం ఫ్రీ అనండి, ఎటువంటి కాస్ట్ అయితే ఏమీ లేదు. చాలా యూజ్ఫుల్ అండి. మీరు ఎవరైనా వీడియోస్ కానీ క్రియేట్ చేయాలనుకుంటే వీటిలో క్రియేట్ చేసుకోవచ్చు. చాలా బాగుంది యాప్, చాలా స్పీడ్గా కూడా అవుతుందండి. ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ మధ్యలో యాడ్స్ రావడం కానీ ఏమీ లేదు, చాలా బాగుంది. నేనైతే దీన్ని స్క్రీన్ రికార్డర్ ద్వారా రికార్డ్ చేస్తున్నాను కాబట్టి ఇలా చూస్తున్నానండి అయిందా లేదండి. మనది చిన్న ఛానల్ కాబట్టి వీడియో క్లారిటీ లేకపోతే ఏమనుకోవద్దు, నాకు పెద్దగా ఏం తెలియదు. మీకు చాలామంది నా వీడియోస్ కొంచెం వెళ్ళాయి కాబట్టి చాలామంది అడిగారు, రిప్లై ఇవ్వకపోతే బాగోదని చెప్పేసి రిప్లై ఇస్తున్నాను. ఏఐ అనేది మీకు తెలుసు, ఇంతకుముందు చాలా వీడియోస్ అయితే చాలా వైరల్ అవుతున్నాయి ఇప్పుడు వీడియోస్, ఏఐ వీడియోస్. చూడండి సెవెంటీ టూ పర్సెంట్ అయ్యిందండి, చూసుకోవచ్చు మీరు. మీకు ఏమైనా బోర్ అనిపిస్తే వీడియో స్కిప్ చేసేయండి, స్కిప్ చేసేసి చూసుకోండి. చూడండి మన వీడియో అయితే రెడీ అయిపోయింది,
H D recharge free and free installation for just three thousand six hundred rupees. Exciting new D T H offers from Sun Direct and Krishna D T H. Get one year H D recharge free and free installation for just three thousand six hundred rupees. Exciting new D T H offers from Sun Direct and Krishna D T H. Get one year H D recharge free and free installation for just three thousand six hundred rupees.
me ఇష్టమండి quality అనేది పెట్టుకొని.
Exciting new D T H offers from Sun Direct and
Doody doody dum dum doody doody dum doody doody dum dum doody doody dum.
video అయిపోయిందండి. ఇది రెండో video అండి. అంటే అది ఓన్లీ వీడియోస్కి అండి, ఇది చిన్న చిన్న షార్ట్స్కి. అంటే మీకు ఏదైనా సాంగ్ కానీ ఏదైనా నచ్చితే దానికి తగ్గట్టుగా వీడియో చేసుకోవడం ఎలాగండి. మీరు క్రోమ్ ఓపెన్ చేసి కలింగ్ ఏఐ వీడియో జనరేట్ అని కొట్టండి.
ఇలా ఓపెన్ అవుతుంది. మనకు డైరెక్ట్గా వీడియో కావాలి కాబట్టి మీ రిజిస్టర్ మెయిల్తో లాగిన్ అయిపోయి ఓపెన్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది ఇంటర్ఫేజు. తర్వాత వీడియోలోకి వెళ్ళి వీడియోలోకి వెళ్ళండి. వీడియోలోకి వెళ్తే ఇలా ఓపెన్ అవుతుంది. మాడిఫై వీడియో అంటే ఇంతకుముందు మీరున్న వీడియోకి ఫేస్ని కానీ ఏదైనా మాడిఫై చేయడానికి, లేదనుకుంటే యూజ్ వీడియో రెఫరెన్స్ అంటే ఇంతకుముందు ఏదైనా మీరు వీడియో చూస్తుంటే దానికి తగ్గట్టుగా మీ ఫేస్తో వీడియో కావాలనుకుంటే ఇలా చేసుకోవాలండి. ఇక్కడ రెఫరెన్స్ వీడియో దగ్గర మీరు ఇంతకుముందు ఏ వీడియో అయితే బాగుందనుకున్నారో ఆ వీడియో డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ అప్లోడ్ చేయాలండి. దాని కింద రెఫరెన్స్ ఇమేజ్ అండి. ఆ ఫోటోకి ఏ ఫోటో పెట్టాలనుకుంటున్నారో ఆ ఫోటో అయితే ఇక్కడ పెట్ట పెట్టుకోవాలి మీరు. ఇక్కడైతే నా ఫోటో పెడుతున్నానండి. పెట్టేసి క్రియేట్ అని కొడితే క్రియేట్ అయిపోతుంది. ఇవైతే ఈ ఇంతకుముందు ఈ కళింగ అనే యాప్ అనేది ఫ్రీగా ఉండేదండి. చాలా ఎంత వన్ ఇయర్ నుంచి ఇది చాలా ఫేమస్. ఇంతకుముందు ఫ్రీగా ఉండేది ఈ యాప్. ప్రజెంట్ దీన్ని క్రౌడ్ ఎక్కువైపోవడం వల్ల దీన్ని అయితే పేబుల్ చేస్తారండి. అమౌంట్స్ అయితే దారుణంగా ఉన్నాయి. ఎవరు అమౌంట్స్తో తీసుకోవద్దు, ఎందుకంటే తీసుకున్న మీకు ten minute one minute to two minute videos కంటే ఎక్కువ అవ్వట్లేదండి రోజుకి. అమౌంట్లు అయితే వేస్ట్, తీసుకోవద్దు. చూసుకోండి. క్రియేట్ అండి. క్రియేట్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇంతకుముందు నేను చెప్పినటువంటి ఫ్లో అనే యాప్ ఫ్రీ అండి. దాంట్లో మీ టాలెంట్ని బట్టి మీరు వీడియో వీడియోని క్రియేట్ చేసుకోవచ్చు. అది ఫ్రీ వెబ్సైటు. ఇది అమౌంట్ అండి పేబుల్ది. ఇటువంటి అన్ని యాప్స్ ప్లేబుల్ అండి. ఒక నాలుగైదు యాప్స్ మాత్రమే ఉన్నాయి. నాకైతే నాకు తెలిసినటువంటి యాప్స్ అయితే నేను చెప్పాను. మీరు అమౌంట్లు మీ దగ్గర ఉన్నటువంటి యాప్ తీసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అన్ని ఏ వీడియోస్ని క్రియేట్ చేసుకోవచ్చు, ఇమేజెస్ని క్రియేట్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది, చాలా మంచి యాప్. వీడియో ఎలా ఉందని కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి. చూసారు కదా, క్రియేట్ అని కొడితే క్రియేట్ అయిపోద్ది. చూసారు, అమౌంట్ అడుగుతుంది. యాప్ అయితే చాలా స్పీడ్గా ఉంటుందండి, చాలా మంచి యాప్. అమౌంట్ అయినా మీరు ఉంటే కట్టుకోవచ్చు.